గుంటూరు రెడ్డిపాలెం మీదుగా మనం మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్ చూస్తున్నాం. పెద్దదైన inner ring road, Mahatma Gandhi inner ring road Guntur Reddipalem నుంచి గడ్డిపాడు వైపుగా మనం వెళ్తున్నాం అన్నమాట. గుంటూరులో ట్రాఫిక్ సమస్యలకు చెక్ పెట్టేందుకు అడుగులు పడుతున్నాయనే చెప్పాలి. ఈ ఇన్నర్ రింగ్ రోడ్లో గడ్డిపాడు దగ్గర రైల్వే మార్గం మీద ఆర్ఓబి ఉంది కదా, అక్కడ రైల్వే ఓవర్ బ్రిడ్జికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇందుకోసమై రైల్వే శాఖ వారు నూట ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేశారు. ఈ మేరకు డిపిఆర్ డిజైన్ భూసేకరణకు చేపట్టాలని రైల్వే శాఖ వారికి సమాచారం అందించారు. ఇలా ఈ ఆర్ఓబికి లైన్ క్లియర్ అయిందని చెప్పాలి. చాలా కాలం నుంచి గడ్డిపాడు రైల్వే గేట్ గురించి ప్రజలు ఇక్కడ ఎదురు చూస్తున్నారు. ఈ ఆర్ఓబిని నాలుగు లైన్లుగా అభివృద్ధి చేస్తారు. గుంటూరు నంబూరు రైల్వే స్టేషన్ మధ్య ఎల్సీ నెంబర్ మూడు గడ్డిపాడు దగ్గర ఆర్ఓబి పూర్తి చేస్తే, మాచర్ల ఇక్కడ పూర్తి చేస్తే పేరేచర్ల నుంచి ఇన్నర్ రింగ్ రోడ్డు మీదకి విజయవాడ వెళ్ళే వారికి ప్రయాణం సుఖవంతం అవుతుంది. పేరేచర్ల నుంచి వచ్చేవారికి, అంటే పల్నాడు నుంచి వచ్చేవారికి ఇన్నర్ రింగ్ రోడ్డు మీదుగా, అంటే మనం చూస్తున్న ఈ రోడ్డు మీదుగా విజయవాడ వెళ్ళటానికి ప్రయాణం సులభం అవుతుంది, ట్రాఫిక్ జామ్ అవ్వదు, తొందరగా వెళ్ళిపోవచ్చు. అది ఇక్కడ విశేషంగా చెప్పుకోవచ్చు. గడ్డిపాడు ఎల్సీ నెంబర్ మూడు ఆర్ఓబి పూర్తి చేస్తారు త్వరలో. దీనికి సంబంధించిన ఉత్తర్వులు కూడా జారీ చేశారు. గుంటూరు నుంచి ఈ ఇన్నర్ రింగ్ రోడ్ మీదుగా మనం విజయవాడ చిలకలూరుపేట నేషనల్ హైవే ఉంది కదా, నేషనల్ హైవే వెళ్ళడానికి కూడా మార్గం సులభం అవుతుందని చెప్పవచ్చు. అదేవిధంగా పల్నాడు ప్రాంతం, నరసరావుపేట, పల్నాడు, అదే హైదరాబాదు, తెలంగాణ నుంచి వచ్చే వాహనాలు కూడా, భారీ వాహనాలన్నీ కూడా ఈ ఇన్నర్ రింగ్ రోడ్ లైన్ నుంచి విజయవాడ నేషనల్ హైవేకి కలుపుతారనమాట. పేరేచర్ల ఇన్నర్ రింగ్ రోడ్ మీదుగా విజయవాడ వెళ్ళే అవకాశం ఉందన్నమాట. ట్రాఫిక్ సమస్యలు ఉండవు, కష్టాలు ఉండవు. ఈ విధంగా గడ్డిపాడు రైల్వే గేట్ వద్ద ఈ గేటు పడితే చాలా ఇబ్బందిగా ఉంటుందని చాలామంది చెప్తున్నారు. అందుకని ఇక్కడ ఈ ఫ్లైఓవర్ వంతెన నిర్మాణానికి విజయ గుంటూరు ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎంతో కృషి చేశారు. ఈ దిశగా ఆయన పరిశీలన చేస్తున్నారు. ఇటీవల ఈ ప్రాంతం మొత్తం పరిశీలన చేశారు. ఎందుకంటే గుంటూరులో శంకరవిలాస్ ఫ్లైఓవర్ పనులు ప్రారంభిస్తారు కాబట్టి ట్రాఫిక్ని ఇటుగా మళ్లించేందుకు విధి విధానాల గురించి అధికారులతో చర్చలు జరిపారు. గుంటూరు వన్ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారు కూడా వారి వెంట ఉండి ఈ ప్రాంతంలో పర్యటన చేశారు. ట్రాఫిక్ని ఎలా మళ్లించాలి, ఎటు నుంచి ఎటు వెళ్తే ప్రజలకి ప్రయాణికులకి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి అనే విషయం గురించి ఆలోచన చేశారు కార్పొరేషన్ అధికారులతో. ఈ విధంగా వాహనాల సమస్య, ట్రాఫిక్ సమస్య గంటల తరబడి ఈ గడ్డిపాడు రైల్వే గేట్ వద్ద నిలవకుండా ఉండేందుకు కేంద్ర ప్రభుత్వం వారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు కాబట్టి ఇబ్బందులు ఉండవని చెప్తున్నారు. త్వరలో డిపిఆర్ డిజైన్లు పూర్తి చేసి భూసేకరణ పూర్తి చేసినట్లయితే టెండర్లు పిలిస్తే నిర్మాణ పనులు కూడా అతి త్వరలోనే ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. ఏదైనా అభివృద్ధి చెందుతున్న కార్పొరేషన్ పరిధిలో మనం చూస్తున్నాం, Mahatma Gandhi inner ring road చూస్తున్నాం అనమాట. మరింతగా అభివృద్ధి చెందే విధంగా దీనిని రూపొందన చేస్తారు. గతంలో ఉడా లిమిట్స్లో ఉన్నప్పుడు ఈ రోడ్డుని అభివృద్ధి చేశారు. ప్రస్తుతం మరింతగా అభివృద్ధి చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తుందని చెప్పాలి. కేంద్ర ప్రభుత్వ నిధులతోనే ఈ నిర్మాణ కార్యక్రమాలు చేపడతారని చెప్తున్నారు. ఎందుకంటే అమరావతి రాజధాని సమీపంలో ఉంది కాబట్టి ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉందన్నమాట. విజయవాడ నుంచి నేరుగా గుంటూరు నగరంలో వెళ్లకుండా ఈ శివారు ప్రాంతం నుంచి ఈ Mahatma Gandhi inner ring road నుంచి గడ్డిపాడు మీదుగా మనం వెళ్ళిపోవచ్చు అనమాట. ఇట్లా పేరేచర్ల వెళ్ళడానికి అవకాశం ఉంది. అంటే గుంటూరు వెలుపల నుంచి వెళ్ళే ఔటర్ రింగ్ రోడ్ లాంటిది అనమాట ఇది. గుంటూరు వెలుపల నుంచి పల్నాడు వెళ్ళాలన్నా తెలంగాణ వెళ్ళాలన్నా సమయం ఆదా అవుతుంది, త్వరగా వెళ్ళిపోవచ్చు అనమాట. అదే మామూలుగా గుంటూరు బస్టాండ్ నుంచి మార్కెట్ మీదుగా వెళ్ళే రోడ్డు చూసినట్లయితే ట్రాఫిక్ చాలా జామ్ అవుతుంది కాబట్టి చాలామందికి ట్రాఫిక్ కష్టాలు ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇబ్బందులు ఉండకుండా ఉండేందుకు ఈ Mahatma Gandhi inner ring road మార్గం వెడల్పు చేయాలని, దీన్ని అభివృద్ధి చేయాలని గుంటూరు ఎంపీ కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు పరిశీలన చేసి, అదేవిధంగా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారు మున్సిపల్ అధికారులతో చర్చలు జరిపి, రైల్వే అధికారులతో చర్చలు జరిపి ఈ గడ్డిపాడు రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జికి శ్రీకారం చు చుట్టబోతున్నారన్నమాట. అంటే కేంద్రం నుంచి ఆదేశాలు జారీ చేశారు, త్వరలో పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. విశాలమైన ఇన్నర్ రింగ్ రోడ్ ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు. ఎడం చేయి తిరిగినట్టయితే విజయవాడ వెళ్ళిపోవచ్చు. చెన్నై కలకత్తా నేషనల్ హైవే కలవచ్చు అనమాట. ఎన్హెచ్ ఎన్హెచ్ని కలిపే ఇన్నర్ రింగ్ రోడ్డు అనమాట ఇది. గుంటూరుకి అతి ప్రాచీనమైన ఇన్నర్ రింగ్ రోడ్డు. ఉడా లిమిట్స్లో దీన్ని గతంలో అభివృద్ధి చేశారు. మరింతగా అభివృద్ధి చేయాలని ఇప్పుడు ఆలోచనగా పరిశీలనగా చూస్తున్నారు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు. ఏదైనా సరే ఈ ఇన్నర్ రింగ్ రోడ్ ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు మరింత అభివృద్ధి చేసినట్లయితే ప్రయాణం సుఖవంతంగా సాఫీగా జరుగుతుందని ఈ ప్రాంత ప్రజలు చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నారు. ఈ దిశగా చర్యలు చేపట్టడం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ రైతులు, ఈ ప్రాంత ప్రజలు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు.
ఎందుకంటే నగరం శివారు నుంచి వెళ్తుంది కాబట్టి ట్రాఫిక్ జామ్ అవ్వకుండా త్వరితగతిన గమ్యస్థానాలు చేరేందుకు అవకాశం ఉన్న ఏకైక మార్గంగా దీన్ని చూస్తున్నారు. ఎందుకంటే నగరంలో నుంచి వెళ్ళినట్లయితే ట్రాఫిక్ కష్టాలు ఉంటున్నాయి కాబట్టి గంటల తరబడి చాలా వరకు ఆగాలి కాబట్టి ఇలా ఆగకుండా డైరెక్ట్గా ఈ ఇన్నర్ రింగ్ రోడ్ని వెళ్ళిపోతే ఇబ్బందులు ఉండవని చాలామంది చెప్తున్నారు. దీనికి ఈ గడ్డిపాడు ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేస్తే మరింత సుఖవంతంగా వెళ్ళిపోవచ్చని చెప్తున్నారు అన్నమాట. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నారు. చూడండి, ఇది గడ్డిపాడు రైల్వే ఫ్లైఓవర్ ఈ ప్రాంతంలో నిర్మిస్తారు. ఇది ఫ్లైఓవర్ గేట్ అన్నమాట. ఇక్కడ నిర్మాణం జరుగుతుంది అతి త్వరలో. గడ్డిపాడు రైల్వే ఫ్లైఓవర్ చూస్తున్నాం ఇక్కడ. ఇక్కడ నిర్మాణం చేస్తారు. ప్రస్తుతం ఇది గడ్డిపాడు రైల్వే గేట్ అన్నమాట. ఈ ప్రాంతంలో ఓవర్ బ్రిడ్జి ఆర్ఓబి నిర్మాణం చేసినట్లయితే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇక్కడ గేటు పడినప్పుడు చాలా ఇబ్బందులు అవుతున్నాయని ఈ ప్రాంతం నుంచి వెళ్ళే వ్యాపారస్తులు కానీ, రైతులు కానీ, ప్రజలు కానీ విమర్శలు చేస్తున్నారు, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గంటల తరబడి ఈ గేటు పడంగానే ఆగిపోతున్నాయి ట్రైన్ వచ్చేటప్పుడు అని చెప్తున్నారు. అలాంటి సమస్యలు ఉండకుండా ఈ మార్గాన్ని అభివృద్ధి చేసి ఇక్కడ ఆర్ఓబి నిర్మాణం చేసినట్లయితే సంతోషంగా వెళ్ళిపోవచ్చు గమ్యస్థానానికని చాలామంది ప్రజలు, ప్రయాణికులు ఇక్కడ చెప్తున్నారు, వాహనదారులు కూడా. ఈ ప్రాంతం సుందర నందనవనంగా గతంలో అభివృద్ధి చేశారు. మరింతగా అభివృద్ధి చేసినట్లయితే ఎక్కువ మంది ఇటుగా వెళ్ళొచ్చని, గుంటూరు వెలుపల నుంచి వెళ్తున్నారు కాబట్టి గమ్యస్థానాలకి త్వరగా చేరుకోవచ్చని కూడా చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. Mahatma Gandhi inner ring road Guntur మనం చూస్తున్నాం. ఇటు నుంచి ఎడం చేయి వెళ్ళినట్లయితే మన విజయవాడ హైవేకి వెళ్ళిపోవచ్చు. కుడి చేయి వెళ్తే గుంటూరు బస్ స్టాండ్ వైపు వెళ్ళిపోవచ్చు అనమాట. బస్సు వెళ్తుంది చూడండి, ఇది గుంటూరు వైపు వెళ్ళొచ్చు. ఎడం చేపు తిరిగితే నేషనల్ హైవే మీదుగా మనం విజయవాడ వెళ్ళిపోవచ్చు. మంగళగిరి రోడ్డు అంటారు, ఈ మంగళగిరి రోడ్ని విజయవాడ వెళ్ళిపోవచ్చు అనమాట. వారధి మీదుగా విజయవాడ వెళ్ళటానికి అవకాశం ఉంది. Mahatma Gandhi inner ring road centre Vijayawada వైపు.